ఓట్ల దొంగతనానికి కూడా పాల్పడేటువంటి పరిస్థితి. ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మతం పేరుతోటి, కులం పేరుతోటి.
రాహుల్ గాంధీ గారు స్పష్టంగా 200 మంది మీడియా మిత్రుల సాక్షిగా ఈ దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద మీడియా రంగంలో వాళ్ళతో కూర్చొని గతంలో గంట 40 నిమిషాలు ఈ దేశంలో ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా ప్రజల యొక్క ఓట్లను ప్రజలకు తెలియకుండా వాళ్ళ ఇంట్లో చేరి వాళ్ళ ఓట్లను దొంగతనం ఏ విధంగా చేస్తున్నారో, ఏ విధంగా దొంగ ఓట్లు చేరుస్తున్నారో భారత జాతి ముందు పెట్టడం జరిగింది. నిన్నటి రోజున ఇవాళ రాహుల్ గాంధీ గారు మరొక దొంగ పద్ధతి ఏంటయ్యా అంటే మనకు తెలియకుండా మన ఓట్లను ఏ విధంగా డిలీషన్ చేస్తూ ఉన్నారు. మొన్నటి రోజున ఏ విధంగా దొంగ ఓట్లను కలపటం, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల్లో గెలవలేకుండా దొడ్డిదారిన ఏ విధంగా గెలిచింది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ విధానాన్ని చెప్పడం జరిగింది. ఈ రోజున దొంగతనంగా ఓట్లు ఏ విధంగా కలుపుకుంటా ఉన్నారో, ఏ విధంగా తెల్లవారుజామున 3, 4, 5 గంటలకి అంటే ఎలక్షన్ కమిషను ఎలక్షన్ వస్తూ ఉందంటే 24x7 పనిచేస్తూ ఉంది. దీన్ని బట్టి దొంగ ఓట్లు చేయటం కోసం ఎక్కడో ఒక చోట ఎవరినో గెలిపించడం కోసం ఏ విధంగా ఓట్లు యాడింగ్ చేయటం, ఏ విధంగా ఓట్లు డిలీషన్ చేయటం ఇవాళ భారత జాతి ముందు పెట్టినటువంటి పరిస్థితి. ఓట్లు దొంగతనం మీద పార్లమెంట్లో పార్లమెంటు ప్రతిపక్ష నేతగా శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిని అడిగారు. స్వతంత్ర ప్రతిపత్తితో ఎలక్షన్ జరిపించాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ఎలక్షన్ కమిషను ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ఉంది, రాజ్యాంగాన్ని బలహీనపరుస్తూ ఉంది, ఓట్లు దొంగతనం చేస్తూ ఉందని చెప్తా ఉంటే జవాబుదారితనం కలిగినటువంటి ఎలక్షన్ కమిషను దొంగతనం జరగలేదో అని చెప్పాలా, లేకపోతే అది జరిగిందో లేదో ఎంక్వైరీ చేసన్నా సమాధానం చెప్పాలి. రాహుల్ గాంధీ గారు స్పష్టంగా సాక్ష్యాలతో భారతదేశం ముందు పెట్టిన వాటికి దేనికి సమాధానం చెప్పలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉంటే పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడుగా దేశ ప్రధానమంత్రిని, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ని నియమించేటటువంటి హక్కు ముగ్గురుకుంది. గతంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఎలక్షన్ కమిషన్ని, ముఖ్య ఎలక్షన్ కమిషన్ని, మెంబర్ ఎలక్షన్ కమిషన్ని, హలో బాయ్ హలో
జై సుధీర్.
రఫీ భాయ్ కూర్చోండి కూర్చోండి.
ఎలక్షన్ కమిషన్ ఎన్నుకునే పద్ధతి ఉంది. గతంలో supreme court chief justice, opposition నాయకుడు, అధికారంలో ఉన్న ప్రధానమంత్రి. కానీ ఆగమేఘాల మీద మొదటిసారి గెలిచిన తర్వాత సుప్రీంకోర్టు ఏమందంటే, మీరు రాజకీయ పార్టీలు, అధికార ప్రతిపక్ష పార్టీలు ఉండటం వల్ల స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఎలక్షన్ కమిషను ఆ విధంగా నిర్ణయించలేదు అని చెప్పి సుప్రీంకోర్టు ఎప్పుడైతే కామెంట్ చేసిందో, సుప్రీంకోర్టులో ఆ కామెంట్కి భయపడినటువంటి నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో ఒక చట్టం చేశాడు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ లేకుండానే ప్రతిపక్ష నాయకుడిని, ప్రధానమంత్రిని, వాళ్ళ క్యాబినెట్లో మంత్రిని, ఈ మూడు కలిపి ఎలక్షన్ కమిషన్ని ఎన్నుకునే పద్ధతి పెడితే దీంట్లో అవకతవకలు జరిగినాయి. వాళ్ళకు కావాల్సిన వ్యక్తి ఎన్నికల కమిషనర్ అయ్యాడు. వాళ్ళు దొంగతనం చేశారని చెప్పి సాక్ష్యాధారాలతో ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష నాయకుడు దేశ ప్రజల ముందు పెడితే సమాధానం లేకుండా పిరికి ప్రధానిగా నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ నుంచి పారిపోతారు. ఎలక్షన్ కమిషన్ జవాబు చెప్పాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తా ఉంది? రాహుల్ గాంధీ గారు మీరు అఫిడవిట్ ఇవ్వండి అంటారు. అఫిడవిట్ ఎట్లాగో ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు అఫిడవిట్ ఇచ్చారు. అఫిడవిట్ అడిగిన తర్వాత ఇండియా కూటమిలో సమాజ్వాదీ పార్టీ అఫిడవిట్ ఇచ్చింది, దానికి సమాధానం లేదు. కర్ణాటకలో సిఐడి విభాగం అయ్యా ఓట్లు ఫలానా ఫోన్ నెంబర్ నుంచి వచ్చింది, దాని ద్వారా డిలీట్ జరిగినాయి, ఓటీపీ వచ్చింది, ఏ నెంబర్ నుంచి వచ్చింది, ఎవరు ఓట్లు డిలీట్ చేశారో చెప్పయ్యా అని అంటే దానికి 18 ఉత్తరాలు రాసిన సమాధానం చెప్పలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఉంది అంటే ప్రజాస్వామ్యం ఎక్కడుందో చెప్పాలి. ఇవాళ ఇక్కడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటాడు? రాహుల్ గాంధీ గారి పోరాటం నిజంగా చాలా గొప్ప పోరాటం చేస్తున్నాడు, ఆంధ్ర గురించి కూడా మాట్లాడాలి అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అడుగుతా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ రాష్ట్రంలో 40% ఓట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు నీకు ఓట్లేసి గెలిపించి నేను తాడేపల్లి ప్యాలెస్లోనో ఇంట్లో కూర్చోమని కాదు, రోడ్డు మీదకి వచ్చి నిజాలు చెప్పమని చెప్పి ఇవాళ రాహుల్ గాంధీ గారు చేస్తున్న పోరాటానికి మద్దతు పలకమని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ సంతకాల సేకరణ దేశవ్యాప్తంగా 5 కోట్ల సంతకాల ప్రజల దగ్గరికి వెళ్ళి సంతకాల సేకరణ చేపట్టబోతా ఉన్నాం. ఆ సేకరణలో భాగంగా ఇవాళ పార్టీ నిర్మాణం, సంతకాల సేకరణ కార్యక్రమం, మాకున్నటువంటి బలం బలహీనత అంచనాలు వేసుకొని మీడియా మిత్రులు దయచేసి ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడేటటువంటి దానిలో ఏ విధంగా executive body, legislative body, judicial body ఏ విధంగా ఉంటాయో మీడియా కూడా నాలుగో పిల్లర్ లాగా ఉంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ బలంగా నమ్ముతుంది. కాబట్టి మీడియా మిత్రులు ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియని దొంగతనంగా చేస్తున్నటువంటి ఎలక్షన్ కమిషన్ యొక్క దుర్మార్గ విధానాన్ని ప్రజల దగ్గరికి మీ ద్వారాగా చేరవేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఆంధ్రాలో కూడా ఎన్నికల దొంగ, ఓట్ల దొంగ ఉంది అని చెప్పి ఇంట్లో కూర్చోవటం కాదా జగన్మోహన్ రెడ్డి, రాహుల్ గాంధీ గారు పోరాటం చేస్తున్నాడు. ఆ పోరాటానికి మద్దతుగా మీరు కూడా బయటికి రండి. తాడేపల్లి ప్యాలెస్లోనో బెంగళూరు ప్యాలెస్లో కూర్చుంటే కుదరదు. రోడ్ల మీదకి వచ్చి ఎక్కడ దొంగతనం జరిగిందో, ఎస్ ఆంధ్రప్రదేశ్ కూడా త్వరలో మా టీం పనిచేస్తూ ఉంది, దాన్ని కూడా బయటికి తీసుకొచ్చేటటువంటి ప్రక్రియ చేపడతా ఉన్నాం. తప్పకుండా ఇవాళ ఉన్నటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మూడు కూడా కలిసి రాష్ట్రానికి గుత్తాధిపత్యంగా కార్పొరేట్ శక్తులు దోచిపెడతా ఉన్నారు. దాని మీద కూడా మీరు అసెంబ్లీలో పోయి పోరాడకపోయినా మాకున్న బలంతో రోడ్డు మీద నిలబడి ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క దుర్మార్గ విధానాలకి, ఓట్ల దొంగతనానికి కూడా మేము పోరాడుతున్నాం. దీని మీద ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. నీకేదన్నా చేయాలి ఉద్యమం లేదు భారతీయ జనతా పార్టీ దగ్గర మోకాలిచ్చి నరేంద్ర మోడీకి జీవుజూరు అంటే బయటికి రాకుండా ఇంట్లో కూర్చో. ఎలక్షన్ కమిషన్ జరుగుతున్న దొంగతనం కానీ, ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తున్న దుర్మార్గాలకు కానీ మీరు వ్యతిరేకించకుండా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తీసుకెళ్లి ఆయనకు ఓటేసి, రాహుల్ గాంధీ గారు మీరు వచ్చి ఆంధ్రాలో పోరాడండి, నేను తాడేపల్లి ప్యాలెస్లో ఉంటా, బెంగళూరు ప్యాలెస్లో ఉంటాను అంటే అది ప్రజలు క్షమించరు. తప్పకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవాళ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని చెప్పి మీ ద్వారాగా రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.